ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే చూపించిపోతున్నాను. ఆల్రెడీ లాస్ట్ టైం మనం ఒక హౌస్ అయితే చూసాం మనం, అంటే ఈస్ట్ ఫేసింగ్ మోడల్లోనే ఒక హౌస్ చూసాము. ఆ వీడియో స్టార్టింగ్లో నేను మీకు చెప్పాను బ్యాక్ సైడ్ ఇంకో హౌస్ ఉంటుంది, నెక్స్ట్ టైం పెడతానని చెప్పేసి. సో అదే ఈరోజు ఈ వీడియో అనేది. ఈ హౌస్ డీటెయిల్స్ కూడా చెప్తాను ఫ్రెండ్స్, కొంచెం వినండి. ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అని చెప్పాను కదా, దానికి దారి ఇలా రోడ్డు పక్క నుంచి ఇలా ఈస్ట్ సైడ్కి ఒక దారిలాగా అయితే ఉంటుంది. ఇది ఒక ఐదున్నర అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం నడుస్తున్న ఈ దారి వచ్చేసరికి ఇది వీళ్ళకి సంబంధించింది, అంటే బ్యాక్ సైడ్ హౌస్ ఉంది చూసారు కదా, దానికి సంబంధించిన దారే ఇది. టోటల్గా నూట నలభై ఐదు గజాలు అన్నాం కదా, ఒక ఇరవై ఐదు గజాలు మనకి దారిలోనే వస్తుంది. ఒక నూట ఇరవై గజాలు హౌస్ అయితే వస్తుంది. ఇక్కడ నుంచి నూట ఇరవై గజాలు ఉంటుంది హౌస్ అనేది. ఇదంతా పార్కింగ్ కిందే మొత్తం ఈ ప్లేస్ అంతా కూడాని. ఇలా ఈ సైడ్ నార్త్ సైడ్ గేట్ తీసుకుంటే ఇలా ఈస్ట్ సైడ్ గుమ్మం అయితే ఉంటుంది. లాస్ట్ టైం మనం చూసాం కదా, అట్లానే ఉంటుంది. కాకపోతే లోపల ప్లాన్ కొంచెం మార్చారు, అది ఇది కొంచెం విడివిడిగా వేరు వేరుగా అయితే ఉంటాయి. మీకు చూపిస్తాను చూడండి. టేక్ డోర్ ఇచ్చారు ఇది కూడాని. ఈ సైడ్ డైమెన్షన్స్ వచ్చేసరికి నలభై ఇంటూ ఇరవై ఏడు పది, టోటల్గా నూట ఇరవై గజాలు ఇది వస్తుంది. దారితో కలుపుకుంటే నూట నలభై ఐదు గజాలు వస్తుంది. ఇదంతా కూడా హాల్ ఇది. స్టార్టింగ్ ఇలా డోర్ తీయగానే హాల్లోకి అయితే వచ్చేస్తాము. ఇరవై రెండున్నర ఇంటూ తొమ్మిదిన్నర సైజ్ హాలు, కిచెన్ అక్కడైతే ఇచ్చేసారు. టాప్లో సీలింగ్ ఇదిగోండి. హౌస్ అయితే మాత్రం చాలా నీట్గా అయితే కన్స్ట్రక్షన్ చేశారు ఫ్రెండ్స్. మనం లాస్ట్ టైం హౌస్ చూసాం కదా, సేమ్ అట్లానే ఉంటుంది క్వాలిటీ అనేది. నార్త్ సైడ్ మనకు ఒక విండో ఇచ్చారు. ఏసీ పాయింట్స్ ఇవన్నీ కూడా ముందుగానే ఇచ్చేసారు చూడండి. అండ్ ఇది టీవీ యూనిట్. ఇది పక్కనే మనకి ఒక క్రాకరీ యూనిట్ కూడా ఇచ్చేసారు. సో అంతా డైనింగ్ కింద యూజ్ చేసుకోవచ్చు. అండ్ టోటల్ మొత్తం అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఫ్రెండ్స్ ఇక్కడ యూజ్ చేసింది. ప్లెయిన్ వైట్ కలర్లో తీసుకున్నారు చూడండి, స్టోన్ లుక్లోనే. కింద కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. సిమెంట్ బల్లలు అయితే కాదు, లోపల అంతా కూడా బాక్స్ వర్కే. సో పదండి ఒకసారి మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూద్దాం స్టార్టింగ్ ఇక్కడ. సో లొకేషన్ మళ్ళీ చెప్తున్నాను చూసుకోండి, కాకినాడ మహాలక్ష్మి నగర్లో అయితే ఉంటుంది. అంటే ఇది మన అచ్చంపేట జంక్షన్కి దగ్గరలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఏడీబీ రోడ్డు కూడా కొంచెం దగ్గరగానే ఉంటుంది. సో ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూము పదకొండు తొమ్మిది ఇంటూ పది ఏడు సైజులు అయితే ఉంటుంది. సో వార్డ్రాప్ ఇది. టాప్లో ఒక త్రీ సెక్షన్స్ అయితే ఇచ్చారు ఓపెన్ బుల్ డోర్స్ తోటి. అండ్ ఇక్కడ ఒక మిర్రర్ కూడా ఇచ్చారు. ఫ్రంట్ కొంచెం ఓపెన్ ప్లేస్ ఇచ్చేసి లోపల అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు చూడండి ఇక్కడ.
సో చూస్తున్నారు కదా, ఆరు ఇంటూ ఐదు సైజ్ బాత్రూమ్ ఇది. సో కమోడ్స్, ట్యాప్స్ అన్నీ కూడా మంచి కంపెనీ యూజ్ చేశారు. టైల్స్ డిజైన్ కూడా బాగుంది చూడండి, లుక్ డిఫరెంట్గా ఇచ్చారు. టాప్లో సీలింగ్ కూడా చేంజ్ చేయడం జరిగింది. అండ్ ఈ పక్కన కూడా చూపిస్తున్నాను చూసుకోండి, ఒక వాష్ బేసిన్ అయితే ఇచ్చారు. టాప్లో ఒక చిన్న మిర్రర్ కూడా రావడం జరిగింది. సో ఇక్కడ నుంచి మనకి రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ ఇవన్నీ కూడా మహా అయితే ఒక పావు గంటలో వెళ్ళిపోవచ్చు, దగ్గరగానే ఉంటాయి. జస్ట్ అచ్చంపేట జంక్షన్ నుంచి చాలా దగ్గరే కాబట్టి మనకి అచ్చంపేట జంక్షన్ కూడా పెద్ద దూరమే ఉండదు, మహా అయితే ఒక టూ కిలోమీటర్స్ కూడా ఉండదు, అంత దగ్గరగా అయితే ఉంటుంది. అండ్ ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మెయిన్ అదే చెప్పుకోవాలి. పీస్ఫుల్గా ఉంటుంది అండ్ గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. సో తిరిగి మనం హాల్లోకి అయితే వచ్చేసాం ఇప్పుడు. అండ్ ఎదురుగా మీరు చూస్తున్నారు కదా, వాల్ అంతా కూడా రాయల్ ప్లే చేంజ్ చేశారు, కిచెన్ వాల్ అది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మాస్టర్ బెడ్రూమ్ డోరు, పక్కనే ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చేసారు. సో స్టార్టింగ్ నేను ఇక్కడ మీకు కిచెనే చూపించేస్తున్నాను చూసుకోండి. సో తొమ్మిదిన్నర అడుగులు పొడవు అయితే ఉంటుంది ఫ్రెండ్స్, ఇది ఎనిమిది రెండు వెడల్పుతో అయితే ఉంటుంది. కిచెన్ అయితే బాగుంది ఫ్రెండ్స్, మంచిగా తీసుకున్నారు. సీలింగ్ కూడా ప్లెయిన్గా ఇచ్చి ఒక ఫోర్ లైట్స్ అయితే ఇచ్చేసారు అంతే. ఎల్ షేప్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. అండ్ బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఈ ప్లేస్ అంతా కూడా స్టోరేజే మొత్తం అంతాని. స్టోరేజ్ కూడా బాగా ఎక్కువగానే ఇచ్చారు ఇక్కడ. అండ్ ఒకసారి కింద స్టోరేజ్ బాస్కెట్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు చూసుకోండి. అన్నీ కూడా ఎస్ఎస్ బాస్కెట్సే. ఫినిషింగ్ అంతా glossy finishing, pink and white colour కాంబినేషన్లో తీసుకున్నారు. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు, మీ ప్రొఫైల్ బేస్ బట్టి ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు లోన్ కూడా వస్తుంది. ఒకసారి నేను మీకు సౌత్ సైడ్ కూడా చూపిస్తాను చూసుకోండి. టూ ఫీట్ ప్లేస్ అయితే వదిలేశారు దీనికి. ప్లానింగ్ కూడా ఇస్తాను నేను మీకు లాస్ట్లో, ప్లానింగ్ కూడా ఒకసారి చూసుకోండి, హౌస్ డిజైన్ ఎట్లా ఉంది ఏంటి అని చెప్పేసి. సో పదండి ఒకసారి మనం మాస్టర్ బెడ్రూమ్ అయితే చూద్దాం ఇప్పుడు. సో చూస్తున్నారు కదా, మొత్తం ల్యాండ్ అంతా కూడా మనకి నూట నలభై ఐదు గజాలు అయితే రావడం జరుగుతుంది, అంటే త్రీ సెంట్స్ అయితే వచ్చేస్తుంది. సో ప్రైస్ అయితే మాత్రం దీనిది వచ్చేసరికి ఇలా టోటల్ మొత్తం అంతా కూడా యాభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు హౌస్ ప్రైస్ అనేది. ఈ ప్రైస్ అనేది ఫిక్స్డ్ ఏం కాదు ఫ్రెండ్స్, ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. ఎవరైనా తీసుకుందాం అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెట్టాను కదా, ఒకసారి అది చెక్ చేసి మీరైతే కాంటాక్ట్ అవ్వండి.
ఈ రూమ్ సైజ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఇది పదిన్నర అడుగులు వెడల్పు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. పొడవు చూసుకున్నట్లయితే పన్నెండు మూడు అయితే తీసుకున్నారు. సో విండో ఇచ్చారు ఇక్కడ ఒకటి, అండ్ ఒక మిర్రర్ కూడా వచ్చేసింది డ్రెస్సింగ్ మాదిరిగానే. అన్నీ కూడా బాగా ఇచ్చారు. అండ్ ఒకసారి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ చూద్దాం పదండి. బాత్రూమ్స్ కూడా బాగా పెద్దగా ఇచ్చారు ఫ్రెండ్స్. ఇవి నార్మల్గా నాలుగు బై ఆరు సైజ్ ఇస్తే సరిపోతుంది, కాకపోతే ఇక్కడ కొంచెం పెద్దగా ఇచ్చారు. ఐదు మూడు ఇంటూ ఆరు సైజులు అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ బాత్రూమ్ అనేది. వర్క్ అయితే మాత్రం చాలా నీట్గా అయితే చేయించారు. సో ప్రైస్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. స్టాపర్స్ కూడా ఇచ్చేసారు, డోర్ స్టాపర్స్ అనేవి. అంతా కూడా రాయల్ ప్లేనే ఆ వాల్ మొత్తం అంతా అని. సో ఇదంతా కూడా చూసారు కదా, ఒక డౌట్ అయితే రావచ్చు మీకు, పూజ అనేది ఎక్కడ అని చెప్పేసి. ఇదిగోండి ఈ డోర్ చూసారు కదా, దీనికి ఆపోజిట్గానే మనకి ఆ మూలన మనం పూజ మందిర్ లాంటివి చేయించుకుంటే బాగుంటుంది. లేటెస్ట్ మోడల్ ఏది చేయించుకున్నా కూడా బాగానే ఉంటుంది. సో మనకి ప్లేస్ అయితే అక్కడ వదిలేశారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక డోర్స్ బ్యాక్ సైడ్ కూడా స్టాపర్స్ అయితే ఇచ్చేసారు వీళ్ళు. పదండి మనం పైకి అయితే వెళ్దాము. ప్లానింగ్ కూడా ఇస్తానని కాబట్టి ఒకసారి ప్లానింగ్ కూడా చూసుకోండి, తర్వాత పైన చూద్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ ప్లానింగ్ అనేది ఈ ప్యాటర్న్లో ఉంటుంది. నలభై ఏడు ఇంటూ ఇరవై ఏడు పది. దీనికన్నా ముందు ఒక హౌస్ అయితే ఉంటుంది, నేను స్టార్టింగ్ చూపించాను కదా, ఆ హౌస్ అయితే ఉంటుంది. దాని పక్క నుంచి ఒక ఐదున్నర అడుగులు దారిలాగా వదిలేసి బ్యాక్ సైడ్ ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. సో ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు, స్టార్టింగ్ డోర్ తీయగానే హాల్ ఉంటుంది, తర్వాత కిచెన్ ఇచ్చేసారు. మాస్టర్ బెడ్రూమ్కి ఒక బాత్రూమ్ ఇస్తున్నారు, చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఒక బాత్రూమ్ అయితే ఇస్తున్నారు. రూమ్స్ కూడా బాగా పెద్దగానే వచ్చాయి. టోటల్ మొత్తం చూపిస్తాను, ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు యూస్ అవుతుంది. అండ్ మీకు ఏదైనా స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి, మోడర్న్గా ఉండాలి, పక్కా వాస్తుపరంగా ఉండాలి అనుకున్నట్లయితే బడ్జెట్ రేంజ్లో మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే పెట్టాము, చూడండి. సో పదండి పైకి అయితే వెళ్దాము. స్టెప్స్ కూడా ఎలా ఇవ్వడం అనేది మంచి ఐడియానే ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి వెడల్పు అనేది తక్కువగా ఉంది, సైట్ వెడల్పు అనేది, దానివల్లే డైరెక్ట్గా తీసుకున్నారు. ఫేసింగ్ ఎక్కువ ఉండి వెడల్పు తక్కువ ఉంటే ఈ టైప్ స్టెప్సే తీసుకోవడం మంచిది. ఫేసింగ్ మనకి ఏకంగా ఫార్టీ వచ్చేసింది. మనకి వెడల్పు చూసుకున్నట్లయితే ఇరవై ఏడు పది అయితే వచ్చింది. అందులోనే ఒక నాలుగు అడుగులు కొంచెం ప్లేస్ వదిలేసి ఇదిగోండి ఈ మాదిరిగా అయితే ఇచ్చేసారు ప్లేస్ అనేది మెట్ల గురించి. సో చూసారా, ప్లేస్ కూడా చాలా వరకు మనకు కవర్ అయిపోయింది ఇలా ఇవ్వడం వల్ల. సో రైట్ పైకి అయితే వచ్చేసాం మనం. వాటర్ ట్యాంక్ కూడా సెవెన్ ఫిఫ్టీ లీటర్స్ది ఓరియంట్ది అయితే ఇస్తున్నారు, త్రీ లేయర్ది. సో పక్కన మనం స్టార్టింగ్ చూసాం కదా, అది యాభై ఐదు లక్షలే నూట ఇరవై గజాలు స్టార్టింగ్ చూసిన హౌస్ అనేది. ఆ వీడియో లింక్ కింద అయితే పెడతాను. సో ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో వచ్చేసరికి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.